మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదినమన్నా అను ఈ కార్యక్రమాన్ని ఎనిమిది సంవత్సరాలుగా ఆగక నడిపిస్తూ నేటికిని కూడా ఇంతమంది సబ్స్క్రైబర్స్ కలిగి ప్రతిరోజు వాక్యాన్ని అందిస్తున్నామంటే అది దేవుని కృపే. అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, వందనా మర్రాతులు. మా గురించి ప్రార్థన చేయండి, మీ గురించి ప్రార్థన చేస్తామని చెప్పుటకు మేము సంతోషిస్తున్నాం. ఇంకా అనేకులకు ఈ ఛానల్ లేదా ఈ వాక్యము రీచ్ అవ్వాలి అంటే మీరు చేయవలసిన ఒకే ఒక పని, లైక్, షేర్, సబ్స్క్రైబ్. చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారి అనేకుల గొంతుకు దప్పికలు తీర్చినట్లు చిన్నవాడిని మమ్మల్ని ప్రోత్సహిస్తే అనేక వర్తమానముల ద్వారా మేము ఎంతో శ్రద్ధగా వాక్యములు ప్రభు దగ్గర కనిపెట్టి సిద్ధపరిచి మీకు అందిస్తాము అని మాటిస్తున్నాం. ఎందుకంటే ఇంచుమించు మూడు వేల పైగా వాక్యాలు మీ కొరకు సిద్ధపరచబడ్డాయి. కాబట్టి ఇంకా అనేకమైన వాక్యాలు దేవుని దగ్గర తెలుసుకొని అందించలాగున మాకు కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది కలగాలంటే మీరు చేయాల్సింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ చరణము మనం ఇంతవరకు చెప్పుకుంటూ వస్తున్నాం శీర్షికగా. ఇప్పటి వరకు ఐదు ఎపిసోడ్లు మనం చేసుకుంటూ వచ్చాం. భక్తుడైన దావీదు మహారాజు ఈ కీర్తనలో మా కుమార్తెలు నగరకే చెక్కబడిన మూల కంబము వలె ఉన్నారు అన్నాడు. కుమార్తెలు సార్వత్రిక సంఘం చెక్కబడిన అనుభవాలు ఏంటి అని మనం ఒక్కొక్క కుమార్తెల యొక్క అనుభవంలో నుంచి మాట్లాడుతూ వస్తున్నాం. మొదటిగా మనం చూసిన వారి మధ్య సీయోను కుమార్తెలు, వీరికి రక్షణ, సంఘంలో రక్షణ అనే సంఘంగా వీళ్ళు ఉండాలి. పరలోకానికి చేరేవారు, దేవుని యొక్క భార్యగా అవ్వాలనుకునేవారు సార్వత్రిక సంఘము రక్షణ పొందాలి. ఇక రెండవది యూదా కుమార్తెలు స్తుతి. దేవునికి భార్య అవ్వాలనుకున్న వారు స్తుతి గీతలను, స్తుతి పాటలు స్తుతించేవారుగా ఉండాలి. మూడవది యెరూషలేము కుమార్తెలు, వీరు ప్రార్థనా జీవితం కలిగిన వారు. అంటే ప్రతి విశ్వాసి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. ఇక నాలుగవది ఫిలిప్పు కుమార్తెలు, ప్రవచన వరం కలిగిన వారు, ప్రవచించేవారు. మనం కూడా దేవుని మాటనే మన నోటి వెంట రాగలిగేటట్లుగా ప్రవచించే దేవుని ఆత్మను కలిగి ఉండాలి. ఇక ఐదోదిగా సెలోఫెహాదు కుమార్తెలు, వీరు తండ్రి లేనప్పటికీ సహోదరులు లేకపోయినప్పటికీ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టకూడదని హక్కును, అధికారాన్ని, ఆధిక్యతను సంపాదించుకున్నారు. మనం కూడా పరలోకపు యొక్క స్వాస్థ్యాన్ని పొందాలి అనే ఒక తృష్ణ, కాంక్ష, ఆసక్తి మనకు కూడా కావాలని ఇలా ఐదుగురు కుమార్తెల గురించి మీకు చెప్పుకుంటూ వచ్చాను. ఈరోజు ఆరవ కుమార్తెల గురించిన మాటలు వివరణ మనం నేర్చుకుందాం.
ఈ ఆరవ కుమార్తెలు ఎవరు అంటే ఏబు కుమార్తెలు. ఎవరండి? ఏబు కుమార్తెలు. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం పదిహేను వచనం. ఆ దేశమంతటను ఏబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములు ఇచ్చెను. ఆరవ వారు ఏబు కుమార్తెలు, సౌందర్యవంతురాలు అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఈరోజు సౌందర్యము అనగానే ఏమర్థం చూస్తున్నారంటే తెల్లదనము, అందము అంటారు. సౌందర్యము అనేది ఒక గుణము. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో సొలొమోను మహారాజు యొక్క తల్లి గారు సౌందర్యాన్ని గురించి మాట్లాడతారు. ఒకసారి మాటలు చదువుదామా? మనం మొదటి నుంచి ఐదు వచనాలు చదువుకుంటే, నీ శక్తిని వేశ్యాలకు ఇవ్వద్దు, మందు తాగద్దు, రాజు కోసం వెంపర్లాడొద్దు, ఇలాగా చెబుతూ పదో వచనం నుంచి మొదలైందండి. గుణవంతమైన భార్య దొరుకుట అరుదు అంటూ మొదలెట్టింది. ప్రతి భార్యకు ఒక గుణం ఉంటుంది. ఆ గుణమే ఆమె. ఈ గుణవతురాలైన భార్య పదో వచనం కానించి ముప్పై ఒకటో వచనం వరకు ఆమె యొక్క వివరణ చెబుతూ ముప్పై వచనములో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. భయభక్తులు లేని స్త్రీ అందమైన సౌందర్యమైన అది వ్యర్థమే. ఈ సౌందర్యము భూలోక సౌందర్యాన్ని గురించి మాట్లాడుతున్నారు. కొంతమంది సౌందర్యము శరీరం నల్లగా ఉన్నా హృదయం తెల్లగా ఉంటుంది. పర్వగీతంలో మొదటి అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం మనం చదువుకుంటే, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను, నా సౌందర్యము కేదారు గుడారముతోనూ సొలొమోను నగరకి చెక్కబడిన లేదా తెరలతోనూ పోల్చబడ్డాయి. కేదారు యొక్క అనుభవం చెప్పాను. సొలొమోను యొక్క నగర తెరల గురించి అనుభవం కూడా మీరు కింద మన వీడియోస్ మన ఛానల్లోకి వెళ్తే దాని కింద మూడు నాలుగు వీడియోస్ కిందే ఉంది, దాన్ని కూడా చూడండి. అసలు సొలొమోను నగర తెరల యొక్క అందం ఎలాంటిది, దాని వివరణ, అంటే సంఘం ఎలా ఉండాలి వంటి అనుభవాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ స్పష్టంగా ఏబు కుమార్తెల గురించి చెబుతూ, ఏబు కుమార్తెలు ఎంత సౌందర్యవంతమైన వారు ఆ దేశంలోనే లేరంటండి. అంటే ఇక్కడ అందాన్ని గురించి మాట్లాడాలని కాదు. బైబిల్ ఏమంటుందంటే ఒకసారి కీర్తన గ్రంథం నలభై ఐదవ కీర్తన పది పదకొండు వచనాలు. కీర్తన నలభై ఐదు పది పదకొండు. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవినొగ్గుము, నీ స్వజనమునకు మీ తండ్రి ఇంటిని మరవకము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ఇక్కడ కోరాహు కుమార్తెలు కుమారులు సారీ కోరాహు కుమారులు చెప్తున్న మాట, యేసుక్రీస్తు లేదా దేవదేవుడు అనే నిన్ను పుట్టించిన సృష్టికర్తున్నాడు, ఆయన నీ సౌందర్యాన్ని కోరుకునేవాడు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సౌందర్యము కాదు. ఎందుకంటే సమూయేలు అనే దైవజనుడు సౌలు చేసిన ఒక పనికి కన్నీరు పెట్టుకుని దేవుడి దగ్గర ఏడ్చినప్పుడు, నాకు ఇష్టానుసారుడైన ఒకడు యెష్షయి కుమారులో ఉన్నాడని చెప్పినప్పుడు తైలపు కొమ్ముతో నూనె తీసుకొని అభిషేకించడానికి వెళ్తాడు. మొదటివాడిని చూడగానే యెష్షయి కుమారుల్లో ఏ ఎనిమిది మంది సంతానం, కానీ ఏడుగురినే తీసుకొచ్చాడు తండ్రి యెష్షయి గారు. మొదటోని చూడగానే చాలా అందగాడంటండి. వెంటనే తైలం తీసి పోయిపోతుంటే దేవుడు అన్నాడు, నువ్వు పై రూపాన్ని చూస్తావు కానీ నేను అంతరంగాన్ని చూస్తాను. మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. అలాగే ఏడుగురిని అందగాళ్లే, కానీ దేవుడు పై రూపాన్ని చూడలేదు. వారి కండబలము, వారి మానసిక బలము, వారి బుద్ధి బలం ఏమి చూడలేదు దేవుడు. దేవుడు చూసిన అందం, సౌందర్యం అంతరంగం. ఆత్మశుద్ధి లేని ఆచారం ఎందుకు, అది నీవు తెలుసుకో చిలక అన్నారు దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు. ఈరోజు శరీర శుద్ధిని చూస్తున్నాము కానీ ఆత్మశుద్ధిని చూడట్లేదు. చిలకమ్మ చిలకవే బంగారు చిలకవే పంచి వెన్నెల మాయ చిలక, మూన్నాళ్ళు ముచ్చటికి మురిసావు తెలిసావు ముందుగతి కానవే చిలక, ఇల్లు నాదన్నావు పొలము నాదన్నావు స్థలము నాదన్నావే చిలక, నీ ఇల్లు నీ స్థలము నీ పొలము వదిలేటి రోజు ఒక్కటున్నదే చిలక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మానవ శరీరముతో ఇది నాది అది నాది ఈ అందం నాది అనుకుంటున్నావేమో, ఎన్ని ఉన్నా ఆత్మశుద్ధి లేని ఆచారాలు ఎందుకు? శరీర శుద్ధులైతే చాలా చేసుకుంటాం, కానీ దేవునికి కావాల్సింది అంతరంగ పరిశుద్ధత. దావీదు గారి యొక్క అంతరంగ పరిశుద్ధతే దేవుడు చూచాడు గనకనే దావీదును దేవుడు మహారాజుని చేశాడు. గుణవంతుడైన గురువు దైవదాసుండు అన్నారు భక్తులు. కాబట్టి గుణము అనేది ఒక గురువు లాంటిది. అదే లేకపోతే బానిసుడి కంటే నీచంగా ఉంటుంది అందం అన్న. కాబట్టి పై రూపము కాదు అందం అనేది, అంతరంగ శుద్ధి, అంతరంగ హృదయము, అంతరంగ సౌందర్యము. ఈ అంతరంగ సౌందర్యము యోబు కుమార్తెలకు ఉంది కనుకనే స్వాస్థ్యాన్ని పొందగలిగారు. తన సహోదరులతో పాటు వారు కూడా స్వాస్థ్యాన్ని దక్కించుకున్నారు.
నీ సౌందర్యం అనగా నీ పరిశుద్ధతమైన నీ హృదయము, నీ యొక్క అందము నీకేం తెచ్చిపెడుతుందంటే క్రీస్తుని, పరలోక రాజ్యాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు పై రూపంలో ఎలా ఉన్నావా దేవునికి అనవసరం, అంతరంగంలో ఎలా ఉన్నావు దేవుని కొరకు. ఏ సొగసు కలిగి ఉన్నావు, ఏ పరిశుద్ధత కలిగి ఉన్నావు, ఏ అందాన్ని కలిగి ఉన్నావు. పై రూపాన్ని అందాన్ని చూసుకొని మరంత ఫేర్ లవ్లీ, మరంత బ్యూటీ పార్లర్కి వెళ్తున్నావేమో, కానీ దేవుడు చూసేది పై అందాన్ని కాదు, అంతరంగ శుద్ధిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, యోబు గారి యొక్క కుమార్తెలంట సౌందర్యవంతురాలు. క్రీస్తు అందము కలిగిన వారు, క్రీస్తు స్వరూపమును ధరించుకున్న వారు, కడగబడిన వారు, పరిశుద్ధులు. కాబట్టి పాపము లేని వారని చెప్పుకోవచ్చు. ఈరోజు మనిషికి పరలోక రాజ్యాన్ని కావాలి అంటే పాపము లేని హృదయాలు కలిగి ఉండాలి. అలా ఎలా ఉంటుందంటే హృదయం సున్నతి చేయబడాలి. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పదహారో వచనం, కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుడి కాకుండుడి అంటున్నాడు. సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకోవాలి, కొయ్యబడాలి. ఏ చర్మం అయితే అడ్డుగా ఉందో సున్నతి చేసినప్పుడు గోప్యాంగ చర్మము అనే పొరను తీసివేసినట్లుగా పాపపు పొరను మీ యొక్క కప్పబడిన మీ దేహమునకును తీసివేయాలి. కాబట్టి గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ముష్కరులుగా ఉన్న ఆ యొక్క పాపాన్ని కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రతిదీ గమనించగలిగితే ఈరోజు యోబు సౌందర్యము, యోబు కుమార్తె యొక్క సౌందర్యం మనకు దేన్ని చూపిస్తుంది అంటే అంతరంగ హృదయాన్ని. వారి సౌందర్యం బాహాటము కాదు, అంతరంగమని. అందుకనే యోబును సార్వత్రికైన యేసుక్రీస్తుతో పోలుస్తూ లేదా దేవదేవునితో పోలుస్తూ ఎలాగైతే సౌందర్యమును బట్టి మన స్వాస్థ్యాన్ని ఇచ్చాడో, మన దేవుడు కూడా మన అంతరంగ సౌందర్యాన్ని బట్టి పరలోక స్వాస్థ్యాన్ని ఇస్తాడు. అట్టి స్వాస్థ్యమును పొందగలిగే యోబు కుమార్తెల వలె మనము కూడా అంతరంగ హృదయము సౌందర్యమును కలిగి ప్రభుని చేరుకునే కృపా ధన్యత దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును నమ్మకమైన మా తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇటు ఉదయకాల సమయమందు తండ్రి మేమందరము కూడా ఆరవ కుమార్తెలైన యోబు కుమార్తెలను ధ్యానం చేసుకుని వారి సౌందర్యమును వారి స్వాస్థ్యమును పొందిన అనుభవాన్ని గుర్తు చేసుకుని అట్టి జీవితం మాకు కూడా దయచేయమని అడుగుచుండగా కృపనుగ్రహించమని యేసునామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన యోబు కుమార్తెలు బట్టి సౌందర్యమును దేవుడు మన సొగసుకు అద్ది మనందరినీ మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.